వైసీపీ అధినేత మాజీ సీఎం ysjagan ప్రయాణిస్తున్న వాహనం కింద పడి సింగయ్య అనే వ్యక్తి మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. ఘటనలో గుంటూరు పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసు సంబంధించి తాజాగా భారతీయ న్యాయ సంహితలోని కీలకమైన సెక్షన్లు కూడా చేర్చారు. దీని మీద మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే జగన్ టూర్ సందర్భంలో జరిగిన మొన్న పల్నాడు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే చాలా వివాదాలు ఉన్నాయి. ప్రధానమైన ఈ వివాదాలు పక్కన పెడితే సింగయ్య అనే వ్యక్తి మొన్నటి వరకు జగన్ కాన్వాయ్ కింద పడి ఒక వ్యక్తి మృతి చెందారు సింగయ్య అన్నట్టు వార్తలు వచ్చినాయి. ఇప్పుడు లేదు, జగన్ ప్రయాణిస్తున్న ఆ వాహనం కింద పడి ఆ సింగయ్య మృతి చెందినట్లు కొన్ని వీడియోస్ సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చినాయి. దాన్ని ఆధారంగా చేసుకుని పోలీసులు అది అధికారికంగా ధృవీకరించి ఆ వీడియోని ఇప్పుడు భారతీయ సంహితలోని అనేక సెక్షన్ కింద కేసు మళ్ళీ కొత్త సెక్షన్లు యాడ్ చేశారు. ఏ టూగా ఉన్నటువంటి జగన్ మీద అనేక సెక్షన్లు కేసు నమోదు చేశారు గుంటూరు పోలీసులు. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
Rahim, good morning Rahim. నిన్న రాత్రి అత్యవసర ప్రెస్ మీట్ గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, అదేవిధంగా ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నిర్వహించారు. ఈ ఈ నెల పద్దెనిమిదవ తేదీన తాడేపల్లి నివాసం నుంచి పల్నాడు జిల్లా రెంటపాళ్ల వెళ్తున్న నేపథ్యంలో, మాజీ సీఎం రెంటపాళ్ల వెళ్తున్న నేపథ్యంలో గుంటూరు సిటీ ఏటుకూరు సమీపానికి సమీపించ సర్వీస్ రోడ్లకు వచ్చే క్రమంలో వస్తున్న క్రమంలో జనాలు, అతని అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చిన నేపథ్యంలో అతను బండి స్లో చేసిన క్రమంలో అతను కారు కింద ప్లంబర్ వృత్తి చేసే వైసీపీ కార్యకర్త కీలి సింగయ్య అనే అతను పడ్డాడు. అతను పడిన వెంటనే డ్రైవర్ రమణారెడ్డి గ్రహించి, సార్ బండి కారు కింద ఎవరో పడ్డారు అని రమణారెడ్డి చెప్పిన, వదిలేసి నువ్వు బండి చిన్నగా లాగించని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు ఆ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తి మృతికి కారణమైన జగన్మోహన్ రెడ్డి, అదే విధంగా కారు నడుపుతున్న రమణారెడ్డి, కారులో ప్రయాణిస్తున్న జగన్మోహన్ రెడ్డి వెనుక భాగంలో కూర్చున్న మాజీ మంత్రి విడదల రజని, మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని, ఎవరైతే కారులో మొత్తం ఈ ఆరుగురు ఉన్నారో వారందరిపై బిఎన్ఎస్ యాక్ట్ గతంలో ఇతను ఇది ఒక అనుకోని ప్రమాదం కింద వేరే A P twenty six C E triple zero one Safari వాహనం కింద అనుకోని ఘటన వల్ల రోడ్డు ప్రమాదంలో జరిగింది అని చెప్పి వైఎస్ అభిమాని, వైఎస్ తో పాటు పాల్గొన్న వైఎస్ కాన్వాయ్లో ముందు ఎవరైతే ఉన్నాడో అతని మీద కేసు నమోదు చేశారు. కానీ అదే రోజు సాయంత్రం నల్లపాడు పోలీస్ స్టేషన్ కు కీలి సింగయ్య భార్య కీలి లూర్దు మేరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు. అంటే ఈ దర్యాప్తు చేపట్టడానికి కారణం ఏంటంటే సింగయ్యతో పాటు మరో వ్యక్తి అతని పక్కన ఉన్నట్లు, అతను కాదు, అది ఏ కారు కాదు, జగన్మోహన్ రెడ్డి కారే మన బా మన మనిషిని గుద్దింది అని ప్రాథమిక సమాచారం తన భార్యకు అందించడంతో ఆమె ఈ విషయాన్ని బయటికి చెప్పకుండా అప్పటి వరకు సైలెంట్ గా ఉండి నల్లబాడు పోలీసులకు అయ్యా నా బండి కేవలం నా భర్త చనిపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అని ఆమె పూర్తి స్థాయిలో లిఖిత పూర్వకంగా రాసిచ్చిన ఫిర్యాదు మేరకు ఒక మాజీ సీఎం కాబట్టి ఒక విఐపి మీద కేసు నమోదు చేయాలంటే ఆ పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ ఉండాలి కాబట్టి గుంటూరు జిల్లా ఎస్పీ మూడు రోజుల పాటు పూర్తి స్థాయిలో ఆ కేసులో దర్యాప్తు చేశారు. అంటే దర్యాప్తు చేయడం అంటే గతంలో ఎవరైతే A P twenty six C E triple zero one Safari వాహనం ఉందో ఆ డ్రైవర్ని విచారించారు. దానికి సంబంధించి కొంచెం ఫుటేజ్ కూడా తీసుకున్నారు. ఆ స్పెషల్ బ్రాంచ్ పోలీసుల నివేదిక, అదేవిధంగా ఒక పొలిటికల్ లీడర్ ప్రయాణించేటప్పుడు అతను ఒక కార్యక్రమం చేపట్టేటప్పుడు కౌంటర్ ఇంటెలిజెన్స్ అని ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా అక్కడ విధులు నిర్వహిస్తున్నారు. వాళ్ళ సమాచారం కూడా తీసుకొని ప్రాథమికంగా ఈ నీలి సింగయ్య మృతికి జగన్మోహన్ రెడ్డి కారే కారణం అని పూర్తి స్థాయిలో వందకు తొంభైకి వంద శాతం ఎస్పీ దృష్టికి నివేదిక వచ్చిన తర్వాతే ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి ఐజీ సూచనల మేరకు వీళ్ళందరిపై B N S act one forty five కింద నమోదు చేసి, ఇది గతంలో నమోదు చేసిన case non bailable bailable case, ఎందుకంటే అది ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి. ఇప్పుడు ఎవరైతే ఈ వైయస్ జగన్ అండుకో మాజీ ముఖ్యమంత్రి అండుకో నిన్న వారి మీద నమోదు చేసిన మాత్రం కేసు మాత్రం నాన్ బెయిలబుల్ కేసు చెప్పుకోవచ్చు.
టోటల్గా ఈ కేసు అటుదిరిగి ఇటుదిరిగి జగన్మోహన్ రెడ్డి మీదకి వచ్చింది కాబట్టి ఎవరైతే ఆ చనిపోయినటువంటి సింగయ్య కుటుంబానికి వెళ్ళి ఎవరన్నా ఈ విషయంలో మాట్లాడడం కానీ, కేసు కాంప్రమైజ్ అవ్వని చెప్పడం కానీ, ఇంకా ఎటువంటి అంటే రకరకాలుగా వాళ్ళని మభ్యపెట్టే విధంగా ఏమైనా ప్రయత్నాలు జరిగినాయా? అటువంటి వార్త అటువంటి వార్తలను బయటకు వచ్చినాయా? మళ్ళీ దీని మీద వైసీపీ పార్టీ, గుంటూరులో వైసీపీ పార్టీ ఏమంటుంది?
వాస్తవానికి కార్యకర్త కారు కింద పడ్డారు, వైయస్ జగన్ కాన్వాయ్కి ముందు వెళ్తున్న కారులో పడ్డారు అని జనాల్ని నమ్మించారు కాబట్టి పది లక్షల రూపాయలని వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి అంబటి రాంబాబు, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్సీ వైసీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పలువురు నేతలు కలిసి పీలి సింగయ్య కుటుంబానికి అతని ఇంటికి వెళ్ళి వెంగళాపాలెం, గుంటూరు రూరల్ మండల పరిధిలోని వెంగళాపాలెం వెళ్ళి, అమ్మాయి చనిపోయింది మన కార్యకర్త, కారు గుద్దింది, ప్రమాదవశాత్తు జరిగింది మన మన కార్యకర్త కారు కింద, పోయిన మనిషి తిరిగి రాడు కాబట్టి పది లక్షలు ప్రస్తుతానికి నీకు నగదిస్తున్నాము, అదే విధంగా పార్టీ మీకు అండదండగా ఉంటుంది, మరియు కారుకు వచ్చే ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం మీకు ఇస్తామని అప్పట్లో నచ్చ చెప్పితే ఆమె ఒప్పుకుంది. కానీ పూర్తి విషయం తనకు తెలుసు కాబట్టి తనకు పోలీసులు ఎప్పుడైనా న్యాయం చేస్తారు అని గ్రహించిన లూర్దు మేరీ వీళ్ళ మాటలు ప్రస్తుతానికి విని సైలెంట్ గా ఉంది. కానీ తర్వాత పూర్తి స్థాయి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఇప్పుడు తన చేతులు కూడా ఏమి లేదు రహీం. ఎందుకంటే గతంలో ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి రాజీ పడచ్చు, రోడ్డు ప్రమాదం కేసులో రాజీ పడచ్చు. కానీ ఇప్పుడు నాన్ బెయిల్ కేసులో రాజీ పడటానికి లేదు. ఎందుకంటే ఇది B N S act one one zero five అదేవిధంగా ఫార్టీ నైన్ సెక్షన్ లో పెట్టారు కాబట్టి ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష పడే కేసులలో తప్పనిసరిగా దీనికి కోర్టు హీరింగ్ నడవాలి, న్యాయస్థానం అనుమతి తీసుకోవాలి. ఇక్కడ దీంట్లో రాజీ పడే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఇది ఒక వ్యక్తిని వాళ్ళు చంపారు కాబట్టి దీంట్లో రాజీ పడే అవకాశం వాళ్ళ భార్యకు కానీ అవి ఇంకెవరికి లేదని చెప్పుకోవచ్చు.